నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఇటు పార్లమెంటు, అదేవిధంగా రానున్న రెండు నెలల్లో ఏపీలో ఇటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతా ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఏపీలో రాజకీయాలు కూడా వేడెక్కాయి. ఇటు అధికార వైఎస్ఆర్సీపీ, ఇటు ప్రతిపక్ష tdp మరియు Janasena ఈసారి పొత్తులో భాగంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. సో ఇప్పటి నుంచే గెలుపుకు సంబంధించి వ్యూహ రచనలతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఏదైతే ఏపీలో జరిగేటువంటి ఎంపీ ఎన్నికలకు సంబంధించి కొన్ని వ్యూహరచనలు రచిస్తుంది ప్రస్తుత వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి ప్రస్తుతంగా తెలుస్తుంది. దీనిలో భాగంగా ఏదైతే ఉత్తరాంధ్రకు సంబంధించి వైసీపీని ఊరించే హాట్ ఫేవరెట్గా ఉన్నటువంటి శ్రీకాకుళం ఎంపీ సీటుపై పూర్తిస్థాయిలో కన్ను వేసింది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది రెండు సార్లు జరిగినటువంటి ఎన్నికల్లో ఈ యొక్క సీటులో వైసీపీ గెలుపు లభించలేదు. రెండు వేల పద్నాలుగులో శాంతిరెడ్డిని వైసీపీ నుంచి పోటీ చేయించడం చేశారు. సో బలమైన కాపు సామాజిక వర్గ సమీకరణలతో వైసీపీ వ్యూహరచన చేసింది. అయితే ఆ ఎన్నికల్లో ఫస్ట్ టైం పోటీ చేసినటువంటి దివంగత నేత ఎర్రంనాయుడు కుమారుడు రామ్మోహన్ విజయం సాధించారు. తన తండ్రి మరణానంతరం వచ్చిన సానుభూతితో పాటు tdp వేవ్ అన్నీ కూడా ఆయనకు ఈ యొక్క ఎన్నికల్లో కలిసి వచ్చినటువంటి పరిస్థితి. ఈ ఇక రెండు వేల పంతొమ్మిది చూస్తే జగన్ ప్రభంజనం అంతా వీచింది రాష్ట్రం అంతా కూడా. శ్రీకాకుళం జిల్లాకు వచ్చేసరికి కొంచెం వేవ్ కూడా కనిపించింది. ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మొత్తం పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎనిమిది వైసీపీ పరమయ్యాయి. కేవలం రెండు మాత్రమే tdp గెలుచుకుంది. అలాంటి చోట ఎంపీ సీటు కూడా వైసీపీ పరం కావాలి, కానీ అలా జరగలేదు. ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో రామ్మోహన్ నాయుడు రెండవసారి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరఫున దువ్వాడ శ్రీనివాస్ ఆ పోటీ చేయించారు. సో ఈయన బలమైన కాళింగ సామాజిక వర్గానికి చెందిన నేత, దాంతో వైసీపీ కూడా బాగానే కొంత లాక్కొచ్చినటువంటి పరిస్థితి. కానీ ఓటమి మాత్రం తప్పలేదు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ముచ్చటగా మూడోసారి వైసీపీ ఈ యొక్క సీటుపై తలపడుతోంది. ఈసారి ఎట్టి పరిస్థితులలోనూ శ్రీకాకుళం ఎంపీ సీటు వదులుకోరాదు అని ఖచ్చితమైనటువంటి నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక రెండు సార్లు ఎంపీ అయిన రామ్మోహన్కి కొంత ఆసక్తి కూడా తగ్గింది అని చెప్పేసి అక్కడ జనం అనుకుంటున్నట్టు తెలుస్తోంది. సో ఆయన పట్ల కూడా కొంత జనంలో మోజు తగ్గింది అంటున్నారు. సో కొత్త ముఖం వస్తే ఆదరించవచ్చు అన్నది కూడా అక్కడ టాక్ నడుస్తుంది. దీంతో వైసీపీ మూడవసారి సోషల్ ఇంజనీరింగ్ చేస్తూ ఉంది. అక్కడ సంబంధించి సోషల్ మీడియా ద్వారా కొంత సమాచారం సేకరిస్తూ ఉంది. శ్రీకాకుళం జిల్లాలో కాళింగులు హెచ్చు సంఖ్యలో ఉన్నారు. సో అదేవిధంగా కాపులు కూడా ఉన్నారు. గత రెండు ఎన్నికల్లోనూ ఈ రెండు వర్గాలకు వైసీపీ టికెట్లు ఇచ్చింది. ఈసారి ఈ రెండు సామాజిక వర్గాలకు కొంత మిక్స్ చేసే విధంగా కొంత టికెట్లు ఇవ్వాలి అని చెప్పేసి వైసీపీ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. అదెలా అంటే శ్రీకాకుళం జిల్లా పరిషత్ చైర్మన్ పిరియా విజయ సాయిరాజ్ ఎంపీ టికెట్ ఇవ్వాలని చూస్తోంది. ఆమె సూర్య బలిజ సామాజిక వర్గం, అలాగే ఆమె భర్త సాయిరాజ్ కాళింగ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక విజయ్ సాయిరాజ్ కొత్త జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. జిల్లా అంతటా కూడా ఆయనకు తెలిసినటువంటి కొంత పరిచయాలు ఉంటాయి. సో పైగా ఆమె కొంత విద్యావంతురాలుగా కూడా బీసీ మహిళగా ఉండడం కొంచెం ప్లస్ పాయింట్ అవుతుంది అని చెప్పేసి వైసీపీ భావిస్తుంది. ఆమె రాజకీయ అరంగేట్రం మొదటిసారి చేసి జెడ్పీ చైర్పర్సన్గా గెలిచారు. ఆ వెంటనే కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా అయ్యారు. సో దాంతో ఈమె ఇప్పుడు ఎంపీ బరిలోకి దించనున్నారని చెప్పేసి తెలుస్తుంది. పేరులో విజయాన్ని ఉంచుకున్న ఆమె శ్రీకాకుళం విజయ శ్రీకాకుళానికి సంబంధించి ఎంపీగా సీటును గెలిచి వైసీపీ ఆ విజయం సాధిస్తుంది అని చెప్పేసి భావిస్తున్నారు. సో మరోవైపు చూస్తే శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా కోసం కూడా వైసీపీ చాలా మంది పేర్లను పరిశీలిస్తుంది. ముఖ్యంగా మంత్రి ధర్మాన ప్రసాదరావు, ఆయన సోదరుడు మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ని కూడా ఆ యొక్క శ్రీకాకుళానికి సంబంధించి ఎంపీకి పోటీ చేయాలని సంప్రదించినట్టుగా కూడా ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది శ్రీకాకుళం ఎంపీగా కాంగ్రెస్ నుంచి పోటీ చేసి కేంద్ర మంత్రిగా పనిచేసిన కిల్లి కృపారాణి పేరు కూడా కొంత ఈ దశలో ప్రస్తావనకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అలాగే స్పీకర్ తమ్మినేని సీతారాం పేరును కూడా కొంత పరిగణలోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే వీరంతా ఎంపీకి పెద్దగా సుముఖత వ్యక్తం చేయకపోవడంతో విజయసాయిరాజు దగ్గర కొంత హైకమాండ్ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే వైసీపీకి చెందిన హైకమాండ్ సో ఆమె అయితే ఖచ్చితంగా విజయం సాధిస్తుందని చెప్పేసి ఒక వైసీపీకి సంబంధించినటువంటి హైకమాండ్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో రానున్న రోజుల్లో.